హలో అండి, ఒక సిస్టర్ గోంగూర పచ్చడి రెసిపీ పెట్టమని కామెంట్ పెట్టారు. గార్డెన్ నుంచి ఫ్రెష్గా గోంగూర తెంపుతున్నామండి. గుంటూరు గోంగూర పచ్చడి మా స్టైల్లో చూపిస్తాను, వచ్చేయండి. ముందుగా గోంగూరని శుభ్రంగా కడిగి ఈ పచ్చిమిర్చి గోంగూరని ఉడికించుకోవాలండి. ఇది ఒక కట్ట గోంగూరకే అండి క్వాంటిటీ. దాంట్లోకి ఇంగ్రీడియంట్స్ ఒక మీడియం సైజు ఉల్లిపాయ, నాలుగు చిన్నుల్లిపాయ రెబ్బలు, కొంచెం జీలకర్ర, కొత్తిమీర అండి. ఇట్లా గోంగూరలో నుంచి పచ్చిమిర్చి సపరేట్ చేసుకొని ఒక్క టేబుల్ స్పూన్ కళ్ళుప్పు వేసి బాగా దంచుకోవాలండి. కచ్చా పిచ్చాగా దంచుకోవాలి. కచ్చా పచ్చాగా దంచుకున్న తర్వాత ఇంగ్రీడియంట్స్ చూపించాను కదా, అవన్నీ వేసి బాగా దంచుకోవాలండి. బాగా మెదిగిపోవాలి. తర్వాత గోంగూర వేసి బాగా కలిపేసుకోవడమేనండి. ఈ గోంగూర పచ్చడిని వేడి వేడి అన్నంలో చాలామంది ఊరమిరపకాయలు, ఆమ్లెట్, వడియాలతో తింటారండి. నాకైతే గోంగూర పచ్చడిలోకి ఉప్పు చేప వేయించుకొని తింటుంటే ఆ టేస్టే వేరండి. అసలు కాల్చుకొని తింటే ఇంకా బాగుంటుంది ఉప్పు చేప. బాగా మంచి కండ చేప తీసుకొని అట్లా కాల్చుకొని తింటుంటే అన్నం మొత్తం గోంగూరతోనే తినాలనిపిస్తుందండి. దాని ముందు ఏ కర్రీస్ కానీ బిర్యానీలు కూడా సరిపోవు అనమాట. మీకు ఎంతమందికి ఈ గోంగూర పచ్చడి ఉప్పు చేప కాంబినేషన్ ఇష్టమో నాకు కామెంట్ చేయండి. నా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching.